ఆగని గళం, ప్రజాబలం, AR5 news కి స్వాగతం.
కడప జిల్లా బి కోడూరు మండలం తుమ్మలపల్లి గ్రామం నందు గెనుపులోల కుటుంబ ఇలవేల్పు ఆరాధ్య దైవమైన కొరువులపాటి అంకాలమ్మ విగ్రహ ప్రతిష్ట అంగరంగ వైభవంగా జరిగింది. వీరితో పాటు సీతారాములు, హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి, పోతురాజు, కొరువులపాటి అంకాలమ్మ విగ్రహ ప్రాణ ప్రతిష్టను చేయడం జరిగింది. తుమ్మలపల్లి గ్రామం నందు 3 రోజుల పాటు వేద పండితుల వేద మంత్రాలతో, యాగములతో, హోమములతో, జపములతో ఎంతో నిష్ఠగా ఈ కార్యక్రమం నిర్వహించడమైనది. సీతారాముల స్వామి, హనుమాన్, సుబ్రహ్మణ్య స్వామి, పోతురాజు, అంకాలమ్మ విగ్రహాలను తుమ్మలపల్లి గ్రామం పురావీధుల గుండా వేద మంత్రాలతో, మంగళ వాయిద్యాలతో ఘనంగా గ్రామోత్సవం నిర్వహించడం జరిగింది. చివరి రోజున గెనుపులోల వంశీయులు నూతనంగా నిర్మించినటువంటి కొరువులపాటి అంకాలమ్మ విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ, కలశ స్థాపన ప్రతిష్ఠ, ధ్వజ స్తంభోత్సవన ప్రతిష్టలతో పాటు అన్ని విగ్రహాలకు ప్రాణ ప్రతిష్టను చేయడం జరిగింది. ఈ ప్రతిష్టకు తుమ్మలపల్లి గ్రామ ప్రజలు, వారితో పాటు చుట్టుప్రక్కల ఉన్నటువంటి గ్రామస్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పాల్గొని తమ భక్తిని చాటి దైవ దర్శనాన్ని పొందారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5NEWS Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
వచ్చేయండి, ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేయండి.
ఇప్పుడు సౌండ్ రావాలమ్మా.
చెప్పేదేనండి, మీరు పెట్టేటువంటి శక్తి కాదు, మనం మీకు శక్తి ఉందంటే మళ్ళీ
బయటకు వచ్చి అరవండి, అందరూ బయటకు వచ్చి అరవండి. హారతి పెట్టలేరా? ఏది హారతి?
అందరూ దూరంగా ఉండండి, దూరంగా ఉండండి. హారతిస్తారు, నమస్కారం చేసుకోండి. అందరూ చెప్పేది పలకండి. సర్వమంగళ, సర్వమంగళ. అందరూ చెప్పేది పలకండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి.
జై బోలో అంకాలమ్మ తల్లి.